ఏ నీ.
గత తొమ్మిది సంవత్సరాలుగా మోదీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెలో తెలియడం కోసం అని చెప్పేసి చేపట్టినటువంటి వికసిత్ భారత్ అనే ఒక కార్యక్రమంలో భాగంగా నేడు ప్రధానమంత్రి మోదీ గారు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో, కొత్తగా ఓటర్లు నమోదు అయినటువంటి యువకులను ఉద్దేశించి నేడు వారు ఈరోజు ముఖ్యంగా మాట్లాడదలుచుకున్నారు. సో ఈరోజు మాట్లాడుతున్నటువంటి అట్టి ఆ కార్యక్రమాన్ని ఎక్కువ సంఖ్యలో యువకులు ఉన్న ప్లేసుల్లో లేదంటే కాలేజీ ప్రాంతాలలో వారిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు కాబట్టి దాన్ని ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం ఈరోజు గంభీరావుపేట మండలంలోని ఉన్నటువంటి ఏదైతే కేజీ టు పీజీ కాలేజీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న రోజుల్లో గతంలో లేనాడు మునుపెన్నడు లేనటువంటి ఐటీఐ కాలేజీలే కానీ అండ్ టెక్నికల్ కోర్సులకు సంబంధించినటువంటి కాలేజీలే కానివ్వండి, పారిశ్రామిక రంగానికి సంబంధించినటువంటి ఎన్నో కంపెనీస్ కానీ మన భారతదేశంలో పెట్టుబడులు పెట్టారు. రానున్న రోజుల్లో వీళ్ళకు భవిష్యత్తు మంచిగా ఉంటుంది కాబట్టి రేపటి తరం వీళ్ళకి తెలియాలి. ఎందుకంటే కొత్తగా ఓటర్ నమోదు చేసుకున్న వాళ్ళకి వీళ్ళు ముఖ్యంగా ఈ ఓట్ ఓటు వేసే ప్రక్రియలో భాగస్వామ్యం కావాలని, దాంతోపాటు మోదీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ఈ యువకులతో చర్చించడం కోసం అని చెప్పేసి నేడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే నేడు ఈ గంభీరావుపేట కేజీ టు పీజీ కాలేజ్లో యువకులైనటువంటి యువకులతో మోదీ గారు ప్రసంగించేటువంటి ప్రసంగాన్ని వినిపించి, రేపు వాళ్ళు ఓ ఈ యువ ఓటర్లే రేపటి రోజున మన రాష్ట్ర మన రాష్ట్ర మరియు దేశ భవిష్యత్తును మార్చే శక్తి వీళ్ళకు ఉన్నది కాబట్టి వీళ్ళకు అవగాహన పెంచేందుకోసం అని చెప్పేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి కాలేజీ యాజమాన్యానికి మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, నాయకులందరికీ మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
దేశవ్యాప్తంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా నేడు జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య గల యువ ఓటర్లు ఏడు కోట్ల మంది యువ ఓటర్లు ఉన్నారు. వీళ్ళందరితో పాటుగా నరేంద్ర మోడీ గారు ఇంటరాక్ట్ అవ్వడానికి కోసం జాతీయ బీజేవైఎం అధ్యక్షులు తేజస్వి సూర్య గారు తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం నమో నవ యువదాత కార్యక్రమం యువ ఓటర్ల సమ్మేళనానికి ఈరోజు గంభీరావుపేట మండల కేజీ టూ పీజీ విశ్వవిద్యాలయం వేదికగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదికలో యువ ఓటర్లను ఉద్దేశించి నరేంద్ర మోడీ గారు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సహకరించి ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేయించినందుకు కేజీ టు పీజీ విశ్వవిద్యాలయం ప్రిన్సిపల్ గారికి మరియు భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.